Hi hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే పని అయితే ఏం చేయలేదు. మార్నింగ్ లేచిన వెంటనే అయితే టిఫిన్ అయితే చేసిన అనమాట, దోశ. మా అమ్మ అయితే బాసనలు ఇట్లన్నీ కంప్లీట్ చేసేసింది. ఇళ్ళల్లో పని అంతా అట్లనే ఉందన్నమాట. ఎక్కువ ఏం లేదు కానీ పని ఉంది అంతే. పని అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. ఇక్కడ చైర్లో అయితే బట్టలు ఉన్నాయి. మా బిట్టు ఇప్పుడే లేచిండు. చైర్లో బట్టలు ఉన్నాయి, ఇవైతే మడత పెట్టేసేయాలి. మా బిట్టుకైతే బ్రష్ చేయాలన్నమాట. ఇప్పుడే లేచిండు, జస్ట్ ఇప్పుడే లేచిండు. సైకిల్ బయట ఉంది. మా చిన్న అయితే దోశ తింటుండు ఫ్రెండ్స్. చాలాసేపు అయ్యేసి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు తింటూనే ఉన్నాడు అనమాట. ఇప్పటి నుంచి అయితే ఇక తినిపియను వాడికి, వానికే పెట్టేస్తా, తినేస్తాడు. స్కూల్ కూడా దగ్గర ఉంది, ఇంకా వన్ వీక్ ఉందన్నమాట స్కూల్ స్టార్ట్ అయితే. ఇక మళ్ళీ మార్నింగే లేవాలి, బాక్సులు పెట్టేసేయాలి, పిల్లల్ని రెడీ చేయాలి, స్కూల్కి అయితే పంపించేసేయాలి ఫ్రెండ్స్. పని అంటే పని ఉంటుంది. ఆలోపు ఇంట్లో అయితే అన్నీ నీట్గా అయితే చేసేసుకోవాలి. స్కూల్ స్టార్ట్ అయినాకైతే నీట్గా చేయడానికి అసలు కాదనమాట. ఓకేనా? ఇప్పుడు అయితే ప్రజెంట్ ఇంతే వర్క్ అయితే ఉంది, కానీ ఎక్కువ లేదు అంతే ఫ్రెండ్స్. వంట అయితే ఏం చేయట్లేదు, దోశలు అయితే తినేసినాం కదా. ఒక అన్నం అయితే వండేస్తా. నిన్న పప్పుచారు వేసిన కదా, పప్పుచారు అయితే ఉంది ఫ్రెండ్స్, అదే వేసుకొని అయితే తినేస్తాం. చెప్పులు బయట ఉన్నాయి నడు, కనిపిస్తాయి. నువ్వు బ్రష్ తీసుకోవా ఫస్ట్. బట్టలు కూడా ఆగమాగం ఉన్నాయి, అల్మార్ల బట్టలు కూడా. అవి అయితే ఒక రోజు అయితే తీసుకోవాలి, అంటే తీసి అయితే మంచిగా అయితే పెట్టేసేయాలి ఫ్రెండ్స్. అక్కడైతే బ్యాగులు ఉన్నాయి అనమాట. బ్యాగులు అయితే వాష్ చేసుకోవాలి, బ్యాగులు కూడా పిండేసేయాలి. ఎందుకంటే జర్నీకి వస్తాం కాబట్టి బ్యాగులు బస్సులలో పెట్టేస్తాం కదా, డస్ట్ డస్ట్ ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు మేమైతే ఈ మండే రోజు అయితే శ్రీశైలం వెళ్తున్నాం. శ్రీశైలం వెళ్ళేటప్పుడు కూడా మొత్తం వీడియో అనేది తీస్తాను అనమాట. ఫస్ట్ టైం వెళ్తున్నా, అందుకోసం అనేసి వీడియో అయితే మంచిగా అయితే తీయాలనుకుంటున్నా. బస్కి వెళ్తామో మరి వెహికల్కి వెళ్తామో తెలియదు, ఇంకా కన్ఫర్మ్ కాలేదనమాట. కానీ మండే అయితే ఫిక్స్, వెళ్ళడం అయితే ఫిక్స్, కానీ మరి బస్కి వెహికల్కి అనేది అయితే ఇంకా కన్ఫర్మ్ చేసుకోలేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ఉంది ప్రజెంట్. ఫ్రిడ్జ్ అయితే మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. దానికి ఒక ఆఫ్టర్నూన్ వరకు అయితే క్లీన్ చేస్తా. ఒకవేళ క్లీన్ చేస్తే వీలైతే క్లీన్ చేస్తా ఫ్రెండ్స్, లేకపోతే లేదు. పని స్టార్ట్ చేస్తే మాత్రం కంప్లీట్ అయిపోతుంది, మొత్తం పని కంప్లీట్ అయిపోతుంది. ఇక కాసేపు కూర్చుంటే మాత్రం అలానే ఉండిపోతుంది పని అంతా. ఇంకా రూమ్లో పని అయితే అలానే ఉందన్నమాట. అన్నీ అయితే సదురుకోవాలి, అన్నీ నీట్గా అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? పిల్లలు అయితే బయట ఆడుతున్నారు. మా బిట్టుకైతే దోశ అయితే వేయాలి, తినేస్తాడు. రెండు దోశలు అయితే వేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తా, చూసేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అంతే ఫ్రెండ్స్ అప్డేట్ అనేది. మా చిన్నుకైతే బాగా నేర్పియాలన్నమాట. మస్తు డల్ డల్గా ఉంటాడు, ఏది చెప్పినా లేజీ లేజీగానే చేస్తుంటాడు. లేట్ అనమాట, ఏది చేసినా కూడా లేట్.
ఒక్క దోశ చాలు నాకు, ఒక్క దోశ చాలు.
ఏంటిది ఒక్కటే ఒక్కటి కూడా తినలేదు నువ్వు ఇంకా. పో తినిపో.
సగం ఉన్నది.
అదే సగం ఉంది, ఎంతసేపటికి సగం ఉంది? ఒక్క దోశ హాఫ్ అన్ అవర్ తిన్నాడు ఫ్రెండ్స్, అలా ఉంది.
కాదు కాదు కాదు, టెన్ టెన్కి తిన్నా.
మరి మరి ఎయిట్ ఎయిట్ ట్వంటీకో ఏమో వేసిన అనమాట. ఇప్పుడు కరెక్ట్ నైన్ అవుతుంది టైము. ఈ టైం దాకా ఇట్లా చేస్తూ ఉన్నాడు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తా, చూసేయండి ఫ్రెండ్స్.
ప్లీజ్ మా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and subscribe friends, ఓకేనా? ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇంకా కొత్తగా అయితే ట్రై చేస్తా. ఒక కంటెంట్ అనేది ఉంది నాకు, కానీ అది ఇప్పుడు తీయలేకపోతున్నా. నాకు ఎక్కువ కుకింగ్ అంటే ఇష్టం ఫ్రెండ్స్. కుకింగ్ అయితే తీయాలనుకుంటా, కొత్త కొత్తగా ట్రై చేయాలనుకుంటా, చేస్తూనే ఉన్నా కూడా, ఓకేనా? అలానే వీడియోస్ కూడా బ్లాగ్స్ లాగా అన్నీ మిక్స్ అయ్యి వస్తాయి వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కటే తీయాలంటే కాదనమాట. అందుకోసం అనేసి ఇట్లా బ్లాగ్స్ అయితే పెడుతున్నా. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో అయితే కంటిన్యూ చేస్తా, చూసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇళ్ళల్లో అయితే ఇట్లా ఉంది. ఇవన్నీ అయితే సదరాలి నీట్గా. వాళ్ళైతే తింటున్నారు. ఇక్కడైతే ఇలా ఉంది అన్నమాట. ఇవన్నీ అయితే వాష్ చేసుకోవాలి. ఇక్కడ నైట్ చేసిన రెండు చపాతీలు అవుతున్నాయి, పప్పుచారు అయితే ఉంది, ఓకేనా ఫ్రెండ్స్? కర్రీ అయితే ఏం చేయను, అంటే కూరగాయలు ఏం లేవు ఇంట్లో ప్రజెంట్ అయితే. ఒక్క ఈ ఒక్క పూటకైతే పప్పుచారు అయితే వేసేసుకుంటాం. అప్పడాలు ఉన్నాయి, ఏం చేస్తా, వీళ్ళకైతే రెడీ చేయాలి. పని అంతా కంప్లీట్ అయితే చేసేస్తా. మొత్తం బట్టలు ఇట్లా అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ నీట్గా అయితే చేయాలి, ఓకేనా ఫ్రెండ్స్? చేసినాకైతే వీడియో అనేది కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నీట్గా అయితే చేసేసిన, మొత్తం నీట్గా అయిపోయింది. నీళ్ళు అయితే పెట్టేసిన, పప్పు అయితే వేడి చేస్తున్నా, నీట్గా చేసేసిన ఫ్రెండ్స్. మొత్తం ఇళ్ళల్లో పని అయిపోయింది, మొత్తం పని కంప్లీట్ అయిపోయింది. బయట కూడా ఒకేసిన ఫ్రెండ్స్. పని అయితే ఇలా నీట్గా అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే టైం అయితే సిక్స్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది అనమాట. వర్షం అయితే పడుతుంది బయట, ఫుల్ వర్షం పడుతుంది. నేనైతే ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నా, ఎగ్ కర్రీ చేస్తున్నా సారీ. ఇక్కడైతే ఆయిల్ అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా? టీవీ అయితే వస్తలేదు, ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. బయట అయితే ఫుల్ పడుతుంది, బాగా వర్షం పడుతుంది. అవి చూడు, అవి చూడు, ఇట్రా నువ్వు ఇట్రా లోపలికి రా. వర్షం అయితే బాగా పడుతుంది. ఇంకా సెవెన్ కాలేదు టైము, కానీ ఫుల్ వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్.